మియాపూర్లో rainbow national funfair Hollywood exhibition ఆకట్టుకుంటుంది. ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేకంగా అవతార్, అవెంజర్స్, సూపర్ హీరోల బొమ్మలు ప్రేక్షకులకు కనువిందు చేస్తున్నాయి. సూపర్ హీరోస్తో పాటు పండుగ సందర్భంగా అన్ని వస్తువులు కొనుగోలు చేసే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. దసరా, దీపావళి సందర్భంగా దేశంలోని పలు రకాల ఆహారపు రుచులను ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఎగ్జిబిషన్ ఓపెన్ ఉంటుందని, ఆసక్తి గలవారు ఎగ్జిబిషన్ను సందర్శించాలని కోరుతున్నారు.
ఇక్కడ మియాపూర్ లోపల మేము స్పెషల్గా ఇప్పుడు ఏంటంటే ఎగ్జిబిషన్ పెడుతున్నాము, దసరా స్పెషల్ మరి దీపావళి స్పెషల్గా. అందులో ఏంటంటే ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే స్పెషల్గా రోబోటిక్, ఇంతకుముందు రోబోటిక్ అనిమల్స్ కానీ రోబోటిక్ బర్డ్స్ పెడుతుండే, ఇప్పుడు ఏంటంటే రోబోటిక్ అవెంజర్స్ పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే కొత్తగా అన్ని మొత్తం ఇంగ్లీష్ ఎగబడిరు కాబట్టి మేమేం చేస్తున్నాం అంటే వీళ్ళందరికీ అట్రాక్ట్ చేయని కోసము అవతార్ పెట్టినాము. తర్వాత అవతార్తో పాటు అవెంజర్స్ అంటే మీకు అందరికీ తెలుసు, దాంట్లో స్పైడర్ మ్యాను, ఈ మ్యాను, బ్యాట్స్ మ్యాను, తర్వాత హిట్ మ్యాను, సూపర్ మ్యాను, ఇట్లా రకరకాల అవెంజర్స్ అన్ని పెట్టాము పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం. అది కాక పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాము. అదే కాకుండా ఏంటంటే ఇందులోపల రకరకాల షాపులు ఉన్నాయి, దాదాపు దగ్గర దగ్గర ఒక 100 షాపులు పెట్టినాము. ఇందులోపల ఫ్యామిలీ అంటే లేడీస్కి ఎంటర్టైన్మెంట్ కోసము వాళ్ళు ఏదైనా పర్చేస్ షాపింగ్ చేసుకోవాల్సింటే ఈ దసరాకి దీపావళికి బయట ఎక్కడ పోవడం అవసరం లేదు, మన ఎగ్జిబిషన్లో పర్చేస్ చేసుకోవచ్చు. జ్యువెలరీస్ కానీ, ఈవెన్ డ్రెస్సెస్ కానీ, మెటీరియల్స్ కానీ, ఇంకా లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. ఫ్యామిలీ లోపల పెద్దోళ్ళు కూడా అంతే, చిన్నోళ్ళకి ప్రతి ఒక్క వీళ్ళకి తినుబండాలు పెట్టినాము. అందులోపల ఢిల్లీ పాపడ్ అని, మిర్చి బజ్జీ అని, తర్వాత స్ప్రింగ్ రోలు, పొటాటో రోల్స్, దానికి సంబంధించింది ఐస్ క్రీము, కూల్ డ్రింక్స్, సోడాలు, ఇలాంటి రకరకాల తినుబండాలు దాదాపు అదే ఒక దగ్గర దగ్గర ఒక 30-40 ఐటమ్స్ పెట్టాము. ఇది కాకుండా ఏంటంటే రైడ్స్ పెట్టాము. రైడ్ లోపల ఏంటంటే పెద్దోళ్ళకి, యూత్కి వాళ్ళకి సెట్ కానికి ఏంటంటే giant wheel, break dance, Columbus, తర్వాత టోరా టోరా, ఇట్లా రకరకాల డ్రాగన్ ట్రైన్, పిల్లలకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి కోసం టవర్, మళ్ళా వాటర్ బోట్ అని, బౌన్సర్ అని, హెలికాప్టర్స్ అని, ఇట్లా రకరకాల చాలా ఐటమ్స్ పెట్టాము. మీరంతా వచ్చి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాము మేము. మీరందరూ ప్రతి ఒక్కరు రావాలి, మా ఒక ఎగ్జిబిషన్ మీరంతా ఎంటర్టైన్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాము. అదే కాకుండా ఎగ్జిబిషన్ దాదాపు మేము ఒక 2 మంత్స్ పెట్టాలనుకుంటున్నాము. మీరు ఎలాగైతే వస్తుంటారో అలాగే మీకు ఎంటర్టైన్ చేయడం కోసం మేము ఎనీ టైం మేము welcome చేస్తున్నాం. Thank you. Hollywood exhibition rainbow ఆధ్వర్యంలో మేము ఎగ్జిబిషన్ పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ పేరు ఏంటంటే అవతార్ అండ్ అవెంజర్స్. ఇది గేట్ సెట్ చేస్తున్నాము. దీంతో పాటు ఏంటంటే రమేష్, తర్వాత రాజు, లిఖిత్ కుమార్ నా పేరు, మేము ముగ్గురు కలిసి దీన్ని ఆర్గనైజ్ చేస్తాం.